Mypadu gate centre smart స్ట్రీట్లో కంటైనర్ల ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. పది రోజుల్లో పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. బోడిగాటి తోటలో నూతనంగా ఏర్పాట్లు చేస్తున్న పార్కు పనులను మంత్రి పరిశీలించారు. పార్కు డిజైన్ను అధికారులు మంత్రికి చూపించారు. మూడు నెలల్లో పార్కు పనులు పూర్తి చేయాలని సూచించారు. గత ప్రభుత్వం ప్రజా అవసరాలను గుర్తించలేదని, అరాచకంగా వ్యవహరించారని మంత్రి నారాయణ విమర్శించారు.
ఓకే డన్. పది నిమిషాలు ఉంటే నీకు ఫోన్ చేసి ఫ్రీగా మాట్లాడతా. పది.
గత ప్రభుత్వం చెత్త పన్నేసి చెత్త ప్రభుత్వం ప్రజలకి ప్రజా అవసరాలు గుర్తించలా, ఎంతసేపటికి అరాచక పరిపాలన చేశారు. అక్కడికి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయారు. ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పన్ను వేసి అదన్నా క్లీన్ చేసి కదా. కానీ అదే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో నాకు ఆర్డర్ వేశాడు, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్కి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేయాలని. ఈ ఎనభై ఐదు లక్షల్లో దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల దాకా ఈరోజు పూర్తి చేశారు. ఆ బ్యాలెన్స్ కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలకి ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ నేపథ్యంలోనే ప్రజా అవసరాలైనటువంటి అనేక ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైన పార్కులు ప్రతి డివిజన్లో కావచ్చు, ప్రతి కాలనీలో కావచ్చు, పెద్దలు పిల్లలు కోరుకునేది ఏంటంటే ఒక చక్కటి పార్కు కావాలని కోరుకుంటారు, ఉదయం కానీ సాయంకాలం కానీ. మా ముఖ్యమంత్రి గారు అయితే ప్రత్యేకంగా వారు దీని మీద ఒక శ్రద్ధ పెట్టి ఎవ్రీ మంత్ ఒకసారి దీని మీద డిస్కస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తంలో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా అనేక పార్కులు డెవలప్ చేస్తున్నాం. River front, Amaravati capital city తీసుకుంటే thirty percent area green and park పెట్టారు. Thirty percent green and blue.